సర్వేపల్లి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా తోటపల్లి మాజీ సర్పంచ్ కోసూరు నారాయణ సోమవారం నామినేషన్ వేశారు. సుమారు 200 మందితో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై అభిమానంతో జనసేన పార్టీలో చేరానని, కానీ పార్టీలో నిజమైన జన సైనికులకు గుర్తింపు లేదని, నాయకులు గ్రూపులు కట్టి రాజకీయాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ నాకు సహకరించి ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించారు.
ఈరోజు ఈ సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసి నన్ను ఆశీర్వదించి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ సవినయంగా నమస్కారం చేసుకుంటున్నాను. నాకు మా పవన్ కళ్యాణ్ గారు అంటే ఫస్ట్ కాడి నుంచి పిచ్చి అభిమానం. దాంతో ఈ పార్టీకి ఏదో సేవ చేద్దాం అని చెప్పి ఈ పార్టీలోకి వచ్చా. నా అనుచరులతో వచ్చా నేను. ఈరోజు గ్రూప్ రాజకీయాలు అయిపోయి వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించి అసలు మా జన సైనికుల్ని ఎవరిని కూడా ఆ నాయకులు పట్టించుకోకుండా పరిస్థితి వచ్చేసింది. దానికని ఈరోజు అసలు నాయకులు కూడా ఆ విధంగా వెళ్ళిపోవడం, ఈ విధంగా మార్పులు రావడం గందరగోళంగా ఉంది. కాబట్టి ఇది ఒక నిర్ణయించుకున్నా, సొంతంగా చేసి నా పిల్లలందరినీ మా వర్గం అంతా ఈ ఈ సర్వేపల్లిలో ఓటుగా చూపిద్దామని నిర్ణయించుకున్నా. సర్వేపల్లిలో అవకాశం ఇవ్వాల ఇన్ని సంవత్సరాల నుంచి. అందుకని ఈరోజు ఒక బీసీ కేటగిరీలో నేను వేయాలని నిర్ణయించుకున్నా. అందువల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ నాకు సహకరించి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
మా గురువు గారు కోసూరు నారాయణ అన్న గారు పార్టీలో రాకముందే నాకు 10 సంవత్సరాల నుంచి మాకు ఒక అన్నగా, పెద్ద అన్నగా ఉంటాడు. అట్లా కానీ మేమందరం కలిసి కోసూరు నారాయణ గారిని పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి పార్టీలో తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆయన్ని ఒక పెద్ద హోదాలో చూడాలనుకున్నాము. అది గ్రూప్ రాజకీయాల వల్ల చూడలేకపోయాము. దానికి నేను చాలా బాధపడుతున్నాను. అన్నను పార్టీలో తీసుకొచ్చుకొని ఏం చేయలేనని నేను చాలా బాధపడుతున్నా. ఒకటి, జన సైనికుల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లే. జనసేన నాయకులు మాత్రమే ఉంటున్నారు, కార్యకర్తలను ఎవరు పట్టించుకోవట్లే. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా పట్టించుకోవడం లే. మేమనేది అండగా ఉండి మేము తిరగతా చేసుకుంటా ఉంటే ఒప్పలేసిన తనాలు వచ్చి మమ్మల్ని ఇద్దరిని బయటికి నెట్టారు. జనసేనలో గ్రూప్ రాజకీయాలు తట్టుకోలేక 3 నెలల కిందట నేను జనసేన పార్టీ నుండి వదిలి కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. పార్లమెంటు స్థాయి పదవి కూడా ఇచ్చారు. నేను ఈరోజు అన్న కోసం పార్టీని వదులుకొని, ఆ పార్లమెంట్ స్థాయి పదవిని కూడా వదులుకొని అన్న కోసం నిలబడ్డా. ప్రతి జన సైనికుడితో మాట్లాడున్నాం, ప్రతి నాయకుడితో మాట్లాడున్నాం. నిన్న ఒక దగ్గర కాజా రహమతుల్లా అని బాధని వెళ్ళగొట్టుకోవడం జరిగింది.
ఆ సీనియరు ప్రజారాజ్యం నుంచి సీనియరు పూడిపత్తి వెంకటాచలం మండలం, అతను కూడా మనకు మద్దతు తెలిపాడు. ఇంకా నియోజకవర్గంలో ఉండే మండల నాయకులు ప్రతి ఒక్కరూ నారాయణకు మద్దతు తెలిపారు. మేము ఈ మధ్య గ్రౌండ్ వర్క్ చేసాము. మంచి మెజార్టీతో గెలుస్తున్నాం సర్వేపల్లి. కోసూరు నారాయణని అసెంబ్లీకి పంపిస్తున్నాం. ప్రతి ఎస్టీ, బీసీ, ప్రతి మైనారిటీకి ఇంటికి ఇంటికి పెద్ద కొడుకుగా ఉండి వాళ్ళ ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఒక కొడుకుగా ఉండి సేవ చేస్తానని చెప్పి అన్న వచ్చాడు. ప్రతి అన్నని దీవించవలసిందిగా కోరుతున్నాం.